ఉన్నావా మనవలతో ఆడుకుంటున్నాను ఏం బాబు బాగున్నావా బాగున్నానండి ఏమిటి ఊరు పెద్దలంతా కట్టగట్టుకు వచ్చేసారు నీకు తెలియదేముంది రేపు మంగళవారం నుంచే మన ఊళ్ళో బోనాలు అవునవును చాటింపు ఇక్కడి నుంచే ప్రారంభించడం మన సంప్రదాయం కదా అనుభవం అలా కానివ్వండి అమ్మాయికి పసుపు కుంకాలు ఇవ్వండి మనవరాలకి చాలా కాలం నుంచి పిల్లలు కలగటం లేదు అసలు సంతాన యోగం ఉందో లేదో చెప్పు తల్లి పుడతారా పుడతారు నీ బిడ్డకి పిల్లలు పుడతారు అమ్మా రెండు నెలలుగా ఒంట్లో బాగోట్లేదమ్మా చాలా భయంగా ఉందమ్మా ఆయన ఇష్ కట్టిది వచ్చిన రోగం వెనక్కి పోతే అమ్మా ఓపిక పట్టు శంకర్ నారాయణ శంకర్ నారాయణ శంకర్ నారాయణ కళ్ళల్లో ఆనంద పాష్పాలు కన్నీళ్లుగా మారబోతున్నాయి గుండె నిబ్బరం చేసుకో గుండె నిబ్బరం చేసుకో ఏటనేది పంచాక్షరి చనిపోతుంది చనిపోతుంది కాపాడు కాపాడు ఇది బ్రహ్మరాత శాంతించాలి అభయ్ దుర్గాదేవి శాంతి మమ్మల్ని అందరినీ కర్ణించమ్మా కర్ణి ఉత్తం ఎవరన్నా అమ్మవారికి ఆరతి ఉండమ్మా అవులే కడుపు దీప గురించి నీకేం తెలుసు ఈ లోకంలో ఏ ఒక్కరి నువ్వు కన్నావా పెంచావా అందుకే ఇంత ఘోరం చేశావు నువ్వు ఒక దేవతవా నీకు ఆలయం హోమాలు శాస్త్ర నాభాలు నైవేంచావు ఇవన్నీ చాలు నీకు నా పంచాల్సింది కొట్టలు పెట్టుకున్నావు నీ కళ్ళు మూసిపోయాయి ఒక్కసారి కళ్ళు తెరిచుడు రాచస్త సమానం చేశానని పురాణంలో చెప్పుకుని తెలవదగ్గర కాదు నీ అవసరంతో పుట్టిన నా బిడ్డని కాపాడుకోలేకపోయానున్న అపఖ్యాతి నీ చరిత్రలో రాసుకో రాసుకో అమ్మా నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళదమ్మా నా భార్య చనిపోతున్నప్పుడు అది చూసి పాప షాక్కి గురైంది ట్రీట్మెంట్ కోసం సిటీకి తీసుకొచ్చాను ఎవరు ఊహించని రీతిలో పంచాక్షరి రూపంలో ఉన్న మీరు కనిపించారు మిమ్మల్ని తల్లిగా చూపిస్తే నా పాప బతుకుతుందేమన్న ఆశతో ఇలా చేశాను తప్పైతే నన్ను క్షమించండి నా వీడియో చూస్తుంటే మిమ్మల్ని వెరీ సారీ ఎక్కడికి ఇన్నాళ్ళు ఎక్కడికెళ్ళిపోయా అమ్మని తాతయ్య దగ్గరికి తీసుకెళ్ళిపోదాం అమ్మ మనతోనే ఉంటుంది మీరేమనుకోకపోతే మాతో పాటు మా ఊరికొచ్చి ఓ నాలుగు రోజులుంటే పాపతో పాటు మావి కూడా మామూలు మనిషి అవుతారు రండి అనమ్మ యాడున్నదో ఎట్లున్నదో ఏం తిన్నదో నాకేమో దాన్ని చూడకపోతే మాట్లాడకపోతే దాని కొట్లాడ పెట్టుకోకపోతే మేము కూడా పడదాయ నా పానం దాన్ని చూడాలని వాళ్ళని ఫోన్ కలుపునరి నేను కలుస్తానే కలుపు బిడ్డా ఏ డింగల్తున్ డింగల్తున్ రింగ్ అవుతున్నదా హలో హలో ఆంటీ ఎక్కడున్నారు ఉన్నారు ఎందుకు మెల్కి ఇక్కడ ఇల్లంతా సినిమంతో నిండిపోయింది నువ్వు లేవని ముసల్దానికి ముద్దే దిగట్లేదు ముద్ద దిగట్లేదా ముందు దాన్ని మడర్ చేయాలి అసలు ఎంత కొడో జరగడానికి కారణం అదే నాకు మొగుడు రావాలని దానికెందుకు అంత తొందర దాని మొగుడు ఎలాగో చంపేసింది చంపేసిందా చేతబడి చేసి చంపేసింది నిజమా నిజం చెప్తుంది నా గురించి కాదుగా నువ్వు నమ్మొచ్చు మిల్తి దానికి చేతబడి బాణామతి అరుంధతి అన్ని వచ్చని ఊళ్ళో వాళ్ళు పళ్ళు పీకి మరీ తరమేశారు పళ్ళు అవును అందుకే పెట్టు పళ్ళు పెట్టుకుంది జాగ్రత్తగా చూస్తే ఆ ముసల్దాన్ లో ఓ మినీ దయ్యం కనిపిస్తుంది మన ఫ్యామిలీ ఫోటో నుంచి పీకేద్దామా వద్దురా ఎంతైనా పెద్ద దిక్కు దిష్టి బొమ్మలో ఓ సరే నేను అల్లికి ఎక్కడికి వెళ్ళలేదు ఒక ఫోర్ లో వచ్చేస్తాను అన్ని విషయాలు తాతయ్య చెప్పేశాను మళ్ళీ ఫోన్ చేస్తాను ఆంటీ తొందరగా రండి బాయ్ ఓకే బాయ్ బాయ్

కాశ్మీర్ లో కపాల కుండలిని విద్యలో వాడు కూర్చున్న చోటకే సముద్రాన్ని రప్పించగల సమర్థుడు రాకుండలిక నా ఇంట్లోకి రా

జరిగిన సంగతి చెబితే జరగాల్సిన పని ఏంటో నేను చెబుతాను ఏ విషయాన్ని దాచినా నీకే నష్టం నిజం దాచకుండా నువ్వు చేసిన ప్రతి విషయం నాకు తెలియాలి చెప్పరా చెప్పా చెక్అౌట్ ఆడిచ్చిన మాలే ఇంకా డెలివరీ అవ్వలేదు అప్పుడే పర్సంటేజ్ కోసం వచ్చాడు రండి సార్ రండి రండి సార్ నమస్తే సార్ కూర్చోండి సార్ కూర్చోండి ఇదేంటిది మూర్చలోకి పిల్లలా ఉంది మ్యాటర్ తెలిస్తే మూర్చ నీకు వస్తుంది సార్ ఇది మామూలు రాయకి రేక్ కాదు ఇందులో ఉన్న రాతలు మనందరి తల తలరాతల్ని మారుస్తాయి ఈ గుడి మ్యాప్ చూడండి ఇంట్లో వజ్రాలు పెట్టుకుని వీధిలో ఇత్తనాలు ఏర్కున్నట్లు ఇన్నాళ్లు ఎక్కడెక్కడ కూడానో తోపించాను ఇది మన ఊరి అభయదుర్గాదేవి గుడి ఈ గర్భగుడి కింద కొన్ని కోట్ల విలువ చేసే నిధి నిక్షేపాలున్నాయి గవర్నమెంట్ కి చెప్తే బోడి గోల్డ్ మెడలిస్తుంది అదే మనం తవ్వుకుంటే గోల్డ్ అంత గోల్డ్ వస్తుంది ఈ విషయం నాకు తప్ప డిపార్ట్మెంట్ లో గాని బయట గాని ఎవ్వరికీ తెలియదు తెలియకూడదు ఈ విషయం ఎక్కడా కూడా చెప్పకూడదు మాట సరే వాట గురించి చెప్తాను విను మైండ్ నాది గనక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నాకు మట్టి పని నీది గనక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నేను నువ్వు గోల్డ్ అనగానే గోల్డ్ ఆనందం చూసా మా బావు కళలో నువ్వు పర్సనేజ్ చెప్పగానే మా బావు కళ చింతరపులు చూస్తున్నాను నన్ను చూస్తావే లే చూసారు అటు చూడు సార్ నిధిని తవ్వాలంటే గుడిని ముయ్యాలి మీ కష్టాలు మీకు ఉంటాయి ఫిఫ్టీ ఫిఫ్టీ ఓకేనా సార్ ఒరే ఆ కత్తి గురుగారు ఒకసారి రండి ఈ కత్తి మూడు అడుగులు మూడు

నీ కష్టాన్ని నువ్వు తక్కువ చేసుకుంటున్నావు నేను గలత్ ఆద్మీని కాను శట తుడుచుకో అరే తుడుచుకోవాయా నీకు తెలిసింది నాకు చెప్పి తప్పు చేసినావు ఆ తప్పు నేను చేయదలుచుకోలే తలకైనా బాడి నువ్వేటి సచ్చాడు కొడుకు దీన్ని కొన్నాం కానీ కొన్న దగ్గర నుంచి పనేలేదు నిధి తవ్వాలంటే గుడి మొయ్యాలి రోజు భక్తులు వస్తారు వారం వారం పెద్ద పెద్ద పూజలు చేస్తారు పంతులు పైగా పంచాక్షరి భవిష్యత్ పలుకుతుంది ఊరందరికీ తెలుస్తుంది అయినా సరే గుడిలో గుణపం దిగాలి తీసి అంటే ఆస్తి కలిసి వస్తదంటే నా తల జాస్తిగా ఆలోచిస్తుంది అది ఏ తల తీయ నీకైనా జనాల భవిష్యత్తు గది చెప్పడం కాదు దాని భవిష్యత్తు నేను ముగిస్తా అంటే ఏంటి పంచాక్షి చంపేస్తావా అన్నా వద్ద పంచాక్షి ఊరంతా పూజించే దేవతన్నా ఆ జోలికి మాత్రం మనం మాట విన్నా పంచాక్షన్ని వదిలేయడం అంటే నిధిని వదులు